జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గండం నుంచి గట్టెక్కేందుకు కాంగ్రెస్ పార్టీ రకరకాల ఫీట్లు చేస్తుంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి చాలా రకాలైనటువంటి అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ప్రజల్ని ఆకట్టుకోవడానికి కొత్త కొత్త హామీలు ఇవ్వచ్చు. మేము ఇంకో 3 ఏళ్ల పాటు అధికారంలో ఉంటాం కనుక మీ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ఎవరిని ఆశ్రయించాలంటే మీ ఎమ్మెల్యే అందుబాటులో ఉంటారు. ప్రతిపక్షానికి ఓట్లేస్తే కనుక ఖచ్చితంగా పలానా పని అవుతుంది అని చెప్పలేరు. సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవి కావచ్చు, ఇలా రకరకాలైన ప్రలోభాలు ఉంటాయి. అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాలను కూడా అప్పటికప్పుడు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది తాత్కాలికంగానే ప్రయోజనం ఇస్తుంది అంటూ అధికార పార్టీ భావించడం అనేది సహజమైంది. ఇటీవల కాలంలో చూసాం, ముగ్గురు మంత్రులను వేసి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను పనులు ప్రారంభించడం కానీ, కొత్త హామీలు ఇవ్వడం కానీ, ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఎక్కడికో తీసుకెళ్తామని చెప్పడం కానీ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే పబ్లిక్లో ఉండేటటువంటి సెంటిమెంట్ తోటి ఆకట్టుకోవాలి. మతపరమైనటువంటి కులపరమైనటువంటి సమీకరణలకు కూడా ఎక్కడ వెనకడుగు వేయకూడదు అనుకుంటూ కాంగ్రెస్ పార్టీ, మిగిలిన పార్టీలు కూడా చేస్తే కానీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దాదాపు 90,000 వరకు ఉన్నటువంటి మైనార్టీల్ని, ముస్లింలని ఆకట్టుకోవడానికి MIM సపోర్ట్ తీసుకోవడము, MIM సపోర్ట్ ద్వారా గంపగొత్తగా మైనారిటీలు ఇటువైపు మొగ్గు చూపుతారు, దాంతో సులభంగానే ఈ ఎన్నికని నెగ్గగలుగుతామని అంచనా వేసుకోవడం. మరోవైపు ఇప్పటి వరకు కూడా 22 నెలల కాల వ్యవధిలోని తెలంగాణ ప్రభుత్వంలో ముస్లిం అనేటటువంటి వ్యక్తి ఎవరు మంత్రివర్గంలో క్యాబినెట్లో లేకపోవడం అదొక ప్రధాన లోపం. ఇప్పుడు ఇమ్మీడియట్గా అంటే ఆగమేఘాల మీద అజారుద్దీన్కి మంత్రి చేయడం, ఇది మైనారిటీ వర్గాలకి తాము పెద్దపీట వేస్తున్నామని చెప్పుకోవడం, ఇంతకాలం నిర్లక్ష్యం చేసినటువంటి వర్గాన్ని ఒక్కసారిగా నెత్తి మీద పెట్టుకోవడం, ఆ రకంగానే అంటే ఏ అవకాశాన్ని వదులుకోకుండా ఈ ముస్లింల ఓట్లు అనేటటువంటివి తమకే లభించాలి అనేటటువంటి ఒక దురాశ అందామా, దొగ్ధ అందామా, ఏదన్నా మొత్తం మీద ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ఓట్లు పడితే మాత్రమే తాము బయటపడగలము అనేటటువంటి అంచనాలు కూడా ఉన్నాయి. అందుకనే అజారుద్దీన్ చివరి క్షణంలో, ఎందుకంటే మిగిలినటువంటి వర్గాల్లో కానీ కొన్ని ఏరియాల్లో కానీ ఇక్కడ ఉండేటటువంటి డివిజన్లు చూస్తే కనుక యూసఫ్ గూడ కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, తర్వాత ఎర్రగడ్డ కావచ్చు, శ్రీనగర్ కాలనీ కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, ఇలా అనేక లెక్కలు వేసుకున్న తర్వాత అన్ని చోట్ల నుంచి వచ్చినటువంటి సమీకరణలు ఇంతవరకు వెలువడినటువంటి 4 సర్వేల్లోని ఒక్క సర్వే అంటే లోక్పాల్ సర్వే మినహాయించి మిగిలిన 3 సర్వేలు అంటే మిలియన్ కనెక్ట్ చేసినటువంటి సర్వే కానీ, కోట్మోత్ చేసినటువంటి సర్వే కానీ, తాజాగా వచ్చినటువంటి కేకే సర్వే కానీ, ఇవన్నీ ప్రతిపక్షమైనటువంటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపడంతో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటూనే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగము కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అజారుద్దీన్ని రంగంలోకి తీసుకుంది. అంతేకాకుండా ఆయన చేత కూడా ప్రచారం చేయించడం ద్వారా మైనారిటీ వర్గాల్లో ఓట్లను పొందాలి అనేటటువంటి లక్ష్యంతో ముందుకెళ్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిజానికి MIM సపోర్ట్ చేసినంత మాత్రాన జూబ్లీహిల్స్లో నెగ్గడం అనేటటువంటిది సాధ్యమవుతుందా? ముస్లిమ్స్ అంతా కూడా ఏకతాటి మీద ఉండి MIM చెప్పిన మాట వింటారా? గతంలో అంటే పాత బస్తీని దాటి ఇతర ప్రాంతాలకు విస్తరించడం సాధ్యం కానటువంటి నేపథ్యంలో MIM జూబ్లీహిల్స్ మీద చాలా కాలం నుంచి ఆశ పెట్టుకుంది. కానీ ఇక్కడ తన ప్రయత్నాలు ఫలించట్లేదు. అందువల్లనే గడిచినటువంటి 3 ఎన్నికల్లో MIM ఇక్కడ వేసినటువంటి కుప్పగంతులను చూస్తే కనుక తాజాగా జరిగినటువంటి 2023 ఎన్నికల్లోనే చూస్తే ఎంఐఎంకి లభించినటువంటి ఓట్లు పర్సంటేజ్ చూస్తే కనుక 7,848 ఓట్లు, అంటే అప్పటికే 3,75,000 పైచిలుకు ఓటర్లు ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడైతే 4 లక్షలు చేరింది. అప్పుడు కేవలము 7,848 అంటే 4.8% మాత్రమే మొత్తం ఓట్లలో పోలైనటువంటి ఓట్లలో 4.8% మాత్రమే MIM తెచ్చుకోగలిగింది. అంటే తమ MIM అభ్యర్థిని నిలబెట్టినా స్వయంగా MIM నాయకులు కూడా ప్రచారం చేసినా కూడా కేవలం 4.8% ఓట్లు మాత్రమే ఎంఐఎంకి వచ్చాయి. అంతేకాకుండా MIM మాట పూర్తి స్థాయిలో విని నియోజకవర్గ ఫలితాలని తారుమారు చేసేటటువంటి స్థాయిలో మద్దతుగా వాళ్ళు పనిచేయరు అనేటటువంటివి కొన్ని సర్వేలు వెల్లడిస్తున్నాయి. ప్రత్యేకించి బిలియన్ కనెక్ట్ చేసినటువంటి సర్వేని చూస్తే కనుక 6,800 మందితోటి చేసినటువంటి ఈ సర్వేలో బీఆర్ఎస్కి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో తేడా అనేటటువంటి దాదాపు 23 అంటే 46% మంది అటువైపు మొగ్గు చూపుతుంటే 23% మంది మాత్రమే కాంగ్రెస్ వైపు ఉన్నారంటే MIM ఇచ్చినటువంటి పిలుపు కానీ సపోర్ట్ కానీ ఫలిస్తున్నటువంటి సూచనలు లేవు. ఈ వాస్తవాన్ని గ్రహించిన తర్వాతనే అజారుద్దీన్ని రంగంలోకి దింపి అజారుద్దీన్కి మంత్రి పదవి కేటాయించడం అనేది జరిగింది. పక్కగా రాజకీయపరమైనటువంటి లెక్కలు అయితే MIM సపోర్ట్ కానీ మైనారిటీలు తమ వెంటే ఉన్నారనేటటువంటి భావన కానీ ఎంత మేరకు ఫలిస్తుంది, ఎంత మేరకు కాంగ్రెస్ పార్టీకి చివరి క్షణాల్లో తీసుకున్నటువంటి ఈ దిద్దుబాటు చర్యలు ఫలితాన్ని ఇస్తాయనేది ఎన్నికల వరకు వేచి చూడాలి. ప్రస్తుతం అయితే ఫలితాలు మైనారిటీలు, ముస్లింలు ప్రత్యేకించి ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తారనేటటువంటి అంచనాలు మాత్రం తలకిందులవుతున్నటువంటి వాతావరణమే కనిపిస్తోంది.